కాపు సోదరులందరూ కూడా ఈరోజు కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున సోదరులందరూ, అదేవిధంగా సోదరీమణులు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో అందరూ ఒకరికొకరు యోగక్షేమాలు తెలుసుకొని ఈరోజు ఇక్కడ ఉంటామంటే చాలా సంతోషం. కార్తీక మాసం వచ్చిందంటేనే కమ్యూనిటీ వైజ్గా ఒకరోజు ఈ పవిత్రమైన కార్యక్రమాన్ని పెట్టుకొని అందరూ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు అందుకొని కుటుంబం అందరూ కూడా యోగక్షేమాలు తెలుసుకొని చాలా సంతోషంగా గడుపుతారు. ఇది ఒక పవిత్రమైన మాసం కార్తీక మాసం. మనం ఏ వృత్తిలో ఉన్నా మన కుటుంబం సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతోని ఉండే విధంగా పరమశివుడు మనకు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకునే మాసం కార్తీక మాసం. సో ఈరోజు కాపు సోదరులందరూ ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి దీంట్లో నన్ను కూడా ఆహ్వానించి నాకు కూడా భాగస్వామ్యం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికలకు ముందు ఆ రోజు కూడా పెద్ద ఎత్తున వచ్చారు. ఐదు సంవత్సరాల గత ప్రభుత్వ హయాంలో చేసిన అన్నీ మీకు తెలుసు. సో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, అందరి భవిష్యత్తు కోసం ఒక దార్శనికుడైన చంద్రబాబు నాయుడు గారితో పాటు ఒక young dynamic ferocious leader Pawan Kalyan గారు కూడా ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో కలిసి ఒక చరిత్రని తిరగరాశారు. నేను రాజకీయాల గురించి మాట్లాడలేదు, కానీ సమాజంలో కొన్ని జరిగిన సంఘటనలు మీకు నేను గుర్తు చేస్తున్నాను. సో అందుకనే కమ్యూనిటీ వైజ్గా ఈరోజు మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా వన్ సైడ్గా కూడా మన ఎన్డీఏ ప్రభుత్వానికి రావడంలో కాపు సోదరులందరూ కూడా కీలక పాత్ర వహించారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడ కూడా మనం చూస్తే ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత ఎలాగైనా విభేదాలు తేవాలి, ఏదో ఒక సోషల్ మీడియాలో వికృతమైన పోస్టులు పెట్టాలా, కులాల మధ్య చిచ్చు పెట్టాలి, వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నాలు చేస్తా ఉన్నారు, కానీ కుదరట్లా. అందుకని భగవంతుడు కూడా ఒక్కొక్కరికి చాలా ఒక ట్విస్ట్ పెడతాడు.
ఆంధ్ర భారతదేశం వదిలి మన అవినీతి అమెరికా కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బరియల్ గ్రౌండ్ విషయంలో కూడా మీరు అది ఏ విధంగా చేయాలో మీరు పెద్దలందరూ కూడా మాట్లాడి చెప్పండి. దాన్ని కూడా నిధులు కేటాయించి దానికి ఇమ్మీడియట్గా దాన్ని కూడా టేకప్ చేద్దామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదే కాకుండా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ లేకపోతే ఏమొచ్చినా మన నియోజకవర్గంలో మనం అందరం కలిసి కూడా ఒక భాగస్వామ్యంతో ముందుకెళ్ళేదానికి పదవుల్లో కానీ ఆర్థికమైన ప్రయోజనాలు, ఎందుకంటే చాలా పేద కుటుంబాలు ఉన్నాయి మనలో. ఆ పేద కుటుంబాలను కూడా ఆర్థికంగా మనం ఉన్నతమైన స్థానాలకు తేవాలి. చదువుకునే పిల్లలకు కూడా జాబ్స్ ఇవ్వాలి. ఇవన్నీ కూడా మనం ఎన్నికల ముందు అనుకున్న దాని ప్రకారం మనం ముందుకు వెళ్దాం. నాకు ఎక్కడ భేషజాలు లేవు, నాకు ఎక్కడ నేను పెద్ద అనే ఇది నాకు అహంకారం లేదు. నేను ఈ నియోజకవర్గంలో ఒక మీ తమ్ముళ్ళు అంటే వాడిని, మీ అన్నలు అంటే వాడిని, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఎన్ని ఇబ్బందులైనా ఈరోజు మనం మన నియోజకవర్గ అభివృద్ధికి మనం ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి నిధులు తీసుకొస్తున్నాం. ఆ నిధులు తీసుకొచ్చే దాంట్లోనే మనం ఇప్పటికే సక్సెస్ అయ్యాం. మీ అందరి ఆశీస్సులతోని, భగవంతుడి ఆశీస్సులతోని మన కమ్యూనిటీకి ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చేదానికి నేను ముందుంటాను, మీకు చేదోడు వాదోడుగా ఉంటాను. మీరు కూడా అలానే మీ అన్నగా తమ్ముడుగా భావించి మీరు కూడా మీ ఆశీస్సులు ఇవ్వాలి భవిష్యత్తులో కూడా చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు కార్తీక మాసం చివరి ఆదివారం అనుకుంటాను. చాలా పది గంటలకు మొదలుపెట్టిన గురజాల్లో ఇక్కడికి వచ్చా. ఇప్పుడు పన్నెండు ప్రోగ్రాంలు అయిపోయినాయి, ఇంకొక ఐదు ప్రోగ్రాంలు ఉన్నాయి ఆ గుడి దగ్గర, టెంపుల్ దగ్గర. అందుకని ఇంకా ఎక్కువ టైం ఉండాలనుకున్నా కానీ ఇంకా అక్కడ కూడా అందరూ వెయిటింగ్లో ఉన్నారు. తప్పకుండా మళ్ళీ మనం ఒకసారి మంచి అకేషన్లో కలు కలుసుకుందాం. మరొకసారి అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఆ పరమశివుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.